నమస్తే, జై శ్రీరామ్. అందరికీ నమస్కారము, ಎಲ್ಲರಿಗೂ నమస్కార. ఈ నేను నిన్న చేసినటువంటి వీడియో కొంతమంది చూశారు, చాలా సంతోషము. ఇంకా మన మాధ్వ జనాంగము ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడాను అందరూ షేర్ చేయవలసిందిగా ప్రార్థిస్తున్నాను. ఇది మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నా, లైక్ చేసుకున్నా, చేసుకోకపోయినా పర్వాలేదు, కానీ ముఖ్యమేంటంటే జనాలందరూ కూడాను మన పెద్ద స్వామిల వారైనటువంటి శ్రీ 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 సత్యప్రమోద తీర్థులు మన మీద విశేషమైన కారుణ్యంతో ఈ యొక్క ప్రాతః ప్రార్థనా క్రమము అనేటువంటి ఒక పద్ధతిని, ఒక స్తోత్ర సంకలనమును చేసి మనకు పెట్టినారు. దయచేసి అందరూ కూడాను ఉపయోగించుకోవాలా అని చెప్పని నేను ఈ ప్రాతః ప్రార్థనా క్రమాన్ని ఇలా రికార్డు చేసి యూట్యూబ్లో పెట్టడం జరుగుతోంది. అందరూ కూడాను దాన్ని ఉపయోగించుకోగలరు అని చెప్పని నేను ప్రార్థిస్తున్నాను. నేనేం పెద్దవాడిని కాదు, ఏదో భగవత్ సేవ, సజ్జనుల సేవ చేద్దాము అనేటువంటి ఆలోచనతోని ఈ యొక్క వీడియో అనేటువంటిది చేస్తున్నాను. నావి వేరేవి ఏవేవో వీడియోలు ఉంటాయి, మీరు యూట్యూబ్లో కనుక చూసినట్టయితే అదంతా లౌకికము, తప్పదు. ఇది మటుకు ప్రస్తుతం మన స్వాముల వారు భాగ్యము మన భాగ్యనగరానికి వస్తున్నారు మనందరినీ కూడాను ఆశీర్వదించడానికి. కనుక అందరూ కూడాను నా వీడియోలలో వేరేవన్నీ పక్కకు పెట్టి ఈ వీడియోని మటుకు దయచేసి ఉపయోగించుకోండి అని చెప్పని కోరుకుంటూ, నిన్న గజేంద్ర మోక్షం యొక్క షార్ట్కట్ స్తోత్రం ఏదైతే భాగవతంలో చెప్పారో ఆ రెండు శ్లోకాల వరకు ప్రాతః ప్రార్థనా క్రమాన్ని చెప్పాను. టోటల్గా నాలుగు శ్లోకాలు అయింది. ఈరోజు మన ఉత్తరాది మఠంలో ఉన్నటువంటి అర్చామూర్తుల గురించి స్తోత్రము శ్రీ సత్యసంధ తీర్థ శ్రీపాదుల వారు రచించారు. దానిలో నుండి మళ్ళీ ఒక నాలుగు శ్లోకాలు వరకు నేను ఈరోజు చెప్తాను. దాన్ని మీరు అందరూ కూడాను విని నేర్చుకొని భగవంతుడికి సమర్పిస్తే ఏదో నా స్వార్థం, నాకు కూడా కొంచెం పుణ్యం వస్తుంది అని, అంతకు మించి ఇంకేం లేదు. కనుక తప్పులు దొర్లితే క్షమించగలరు. సజ్జనులందరికీ పాదాభివందనాలతో మొదలు పెడుతున్నాను. శ్రీ గురుభ్యో నమః.
యదనుగ్రహ తత్సర్వా యదనుగ్రహతః సర్వ దిగ్జయో భవతీప్సితః నమామ్యహం దిగ్విజయ రామం పూర్ణధియార్చితం. వందే మందేతరానంద దశస్యందననందనం శుభలీల జగన్మూల రామం పూర్ణధియార్చితం. సీతాం జనక సంజాతాం వాతాంశానందసన్నుతాం ఖ్యాతాం వేదేర్గుణౌరాతాం గీతాం వేదేర్గుణౌరాతాం ఖ్యాతాం వందే హరౌరతాం. వేదవ్యాసగుణావాస శృతిస్తోమ వికాసక పంచరూప నమామి త్వాం పూర్ణప్రజ్ఞ కరార్చితం. కొంచెం చిన్న శ్లోకాలు కనుక ఇంకొక రెండు శ్లోకాలు చెప్పి ముగిస్తాను. అర్వాస్య శర్వ గుర్వ గర్వాత్మ శక్ర పూర్వ సుపర్వభిః వంద్యశ్రీ ధరభో లక్ష్మీ లక్ష్మీ నారాయణ నమోస్తుతే. ఇదొక్కసారి మళ్ళీ చెప్తాను. అర్వాస్య శర్వ గర్వాత్మ శక్రపూర్వ సుపర్వభిః వంద్యశ్రీధరభో లక్ష్మీనారాయణ నమోస్తుతే. పయోంబువచ్చేత్ తత్రాపి త్యుక్తం సాధయితుం పయః దధి కుర్వంతు మనిషం సేవేహం దధివామనం. ఈ విధంగా ఈరోజు శ్లోకాలు చెప్పాను. ఆ తప్పులన్నింటినీ కూడా క్షమించండి, సామాన్యుణ్ణి నేను కూడాను. అయినప్పటికీ భగవంతుడి సేవ చేయాలి, గురు సేవ చేయాలి. అందరికీ కూడాను పెద్ద స్వామిల వారు చేసిన ఉపకారము అనేటువంటిది అన్ని చాలా ఉపకారాలు చేశారు. అందులో ప్రతి ఒక్క ఉపకారాన్ని మనం స్మరించలేము. కానీ ఓ ప్రాతః ప్రార్థనా క్రమము పొద్దున్నే లేవంగానే అవి ఇవి సొల్లు కబుర్లు పెట్టుకోకుండా లేస్తూనే చేతులు కాళ్ళు కడుక్కునేసి భగవంతుడి యొక్క స్మరణ ఏమి చేయాలి అనేటువంటిది చెప్పారు. నిన్నటి విషయం చెప్పడం మర్చిపోయాను. ఎవరైనా పొద్దున్నే లేచి గజేంద్ర మోక్షం చదువుకోవాలి అని ఒక పద్ధతి ఉండేది పాతకాలంలో. ఇప్పటి కాలంలో మనము చెయ్యట్లేదు. కానీ విషయం ఏంటంటే ఆ పూర్తి గజేంద్ర మోక్షం చదవాలంటే కనీసం ఒక పది నిమిషాలు ఎనిమిది నిమిషాలు పడుతుంది. ఈ కష్టము అందరూ అంటే కొంతమందికి ఆఫీసులో అవి ఇవి ఈ కాలంలో ఎక్కువ కనుక మరి భగవంతుడు అప్పుడే ఊహించి చేశాడో ఏందో, మనకు రెండే రెండు శ్లోకాలలో గజేంద్ర మోక్షాన్ని సంగ్రహించి భాగవతంలో ఇచ్చినారు. అదే రెండు శ్లోకాలని మన ప్రాతః ప్రార్థనా క్రమంలో పొందుపరిచినారు శ్రీ పెద్ద స్వాముల వారు, శ్రీపాదుల వారు. వారి యొక్క విశేష అనుగ్రహంతో అందరము భగవత్ సేవ చేసి భగవత్ ప్రార్థన చేసి కృతార్థులవుదాము అని చెప్పని కోరుకుంటూ మీ లక్ష్మీకాంతారావు మీ సజ్జనులందరికీ కూడాను పాదాభివందనాలను సమర్పిస్తూ ఈ యొక్క ప్రయత్నాన్ని ఈరోజు శ్రీమద్వేష కృష్ణార్పణమస్తు అని భగవంతుడికి గురువుల ద్వారా సమర్పిస్తున్నాను.